సామెతల గ్రంథం 25వ అధ్యాయం మొత్తం ధ్యానించబోతున్నాము. ఈ గ్రంథంలో ఇది రెండో భాగం. ఇవన్నీ సొలొమోను సామెతలే. అయితే వీటిని సేకరించిన వారు ఎవరనుకున్నారు? హిజ్కియా రాజు, అతని సేవకులు. యూదా రాజైన హిజ్కియా సేవకులు సొలొమోను సామెతలను ఎత్తిరాశారు. సంగతి మరుగు చేయటం దేవునికి ఘనత. సంగతులను శోధించటం, పరిశోధించటం రాజులకు ఘనత. మనము దేవుని వాక్యాన్ని పరిశోధించాలి. వాక్యంలో ఎన్నో మర్మాలున్నాయి. పరిశుద్ధాత్మ వెలుగులో మనం దేవుని వాక్య సత్యాలను పరిశోధించాలి. రాజులు పరిశోధకులను ప్రోత్సహించాలి. బైబిలు మర్మాలను మనకు బయలుపరిచేవాడు పరిశుద్ధాత్మే. యోహాను సువార్త 5వ అధ్యాయం 39వ వచనం అంటోంది, లేఖనములందు నిత్య జీవము కలదని తలంచుతూ వాటిని పరిశోధిస్తున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిస్తున్నాయి అన్నాడు యేసు. 2 తిమోతి 2వ అధ్యాయం 15వ వచనంలో పౌలు హెచ్చరిక, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యము సరిగా ఉపదేశించేవానిగా నిన్ను నీవే దేవునికి కనపరుచుకోవడానికి జాగ్రత్తపడు. ఇది సత్యవాక్యం. మనం వాక్య సత్యాలు వింటున్నాము. కొన్ని మర్మాలు దేవుడు వెంటనే బయలుపరచకపోవచ్చు, గాని వాక్య పరిశోధన దేవుడు ఆశీర్వదించిన వ్యాసంగం. యెషయా గ్రంథం 55వ అధ్యాయంలో దేవుడు అంటున్నాడు, ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నాయో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. దేవుని వాక్య అధ్యయనం మనకు ఎంతో ఆశీర్వాదకరం, ఆత్మలకు బలవర్ధకం. రాజుల అభిప్రాయం ఆకాశముల ఎత్తు, భూమి లోతు అగోచరమైనవి. రాజులు ఏమి చేయబోతున్నారో ప్రజలకు తెలియదు, తెలియకుండా చేస్తారు. అకస్మాత్తుగా రాజు ఏ శాసనమైనా చేయగలడు. అయితే రాజులకు రాజైన దేవుడు ఏది చేసినా దాన్ని గురించి విమర్శించే హక్కు మనకు లేదు. దేవుడు ఏది చేసినా అదంతా మన మంచికే, మన మేలుకే. వెండిలోని మస్టును తీసివేసి పుటం పెట్టేవాడు పాత్ర ఒకటి సిద్ధం చేస్తాడు. రాజు ఎదుట నుండి దుష్టులను తొలగించిన ఎడల అతని సింహాసనం నీతి వలన స్థిరపరచబడుతుంది. వెండిలో మస్టు తొలగించడం ఎంత ముఖ్యమో రాజుగారి ఎదటి నుండి దుష్టులను ఏరి పారేయడం అంత ముఖ్యం. నైతికంగా రాజు బలవంతుడై ఉండాలి, లేకపోతే అతని సింహాసనం నిలవదు. రాజును పెడతోవ పట్టించే మంత్రులు రాజ్య పతనానికి కారకులవుతారు. రాజు ఎదట డంబము చూపవద్దు, గొప్పవారున్న చోట నిలువవద్దు. నీ కన్నులు చూచిన ప్రధాని ఎదట ఒకడు నిన్ను తగ్గించటం కంటే ఇక్కడికి ఎక్కి రమ్మని అతడు నీతో చెప్పడం నీకు మేలు కదా. యేసు ప్రభువు పరిసయ్యులను గద్దిస్తూ అగ్రపీఠాలను కోరేవారిని ఉద్దేశించి అన్నాడు. లూకా సువార్త 14వ అధ్యాయం 7 నుండి 10 వచనం వరకు. పిలువబడిన వారు భోజన పంక్తిలో అగ్రపీఠాలు ఏర్పరచుకోవడం చూచి ప్రభువు ఈ ఉపమానం చెప్పాడు. నిన్ను ఎవరైనా పెండ్లి విందుకు పిలిచినప్పుడు అగ్రపీఠం మీద కూర్చోవద్దు. ఒకవేళ నీకంటే ఘనుడు అతని చేత పిలువబడగా నిన్ను అతణ్ణి పిలిచినవాడు వచ్చి ఇతనికి చోటు ఇవ్వు అని నీకు చెప్తాడు. అప్పుడు నీవు సిగ్గుపడి కడపటి చోట్లో కూర్చుంటావు. అయితే నీవు పిలువబడినప్పుడు నిన్ను పిలిచినవాడు వచ్చి స్నేహితుడా, పైచోటికి వెళ్ళు అని నీతో చెప్పేలాగున నీవు వెళ్ళి కడపటి చోటున కూర్చో. అప్పుడు నీతో కూడా కూర్చున్న వారందరి ఎదుట నీకు ఘనత కలుగుతుంది. ఈ సామెతను నిర్లక్ష్యం చేసి కొందరు అవమానం పాలయ్యారు. ఎవరూ ఆహ్వానించకుండానే వెళ్లి అగ్రపీఠం మీద కూర్చుంటారు. ఇలాంటి నాయకులు అడపాదడపా మనకు సమకాలీన సమాజంలో ఎదురవుతూ ఉంటారు. త్వరగా పైకి ఎక్కిపోదామని తాపత్రయపడతారు. క్రైస్తవ సేవకులకు ఇలాంటి వైఖరి తగదు. దేవుడు ఇలాంటి మనస్తత్వాన్ని ఆమోదించడు. సామెతలు 25వ అధ్యాయం 8వ వచనం నుండి, ఆలోచన లేకుండా వ్యాజ్యమాడటానికి పోవద్దు. నీ పొరుగువాడు నిన్ను అవమానపరచి దాని అంతమందు నువ్వేం చేస్తావు అని కవ్విస్తూ అంటాడేమో. ఈ సామెత శిష్యత్వానికి సంబంధించింది. శిష్యత్వానికి శిష్యుడు వెల చెల్లించి తీరాలి. ఆరంభశూరత్వం అవమానానికి దారితీస్తుంది. అనాలోచితంగా వ్యాజ్యంలో ప్రవేశించవద్దు. అనాలోచితమైన పని ఏదైనా మధ్యలో ఆగిపోతుంది. అది నీకెంతో అవమానం. నీ సాక్ష్యం బలహీనమవుతుంది. లూకా సువార్త 14వ అధ్యాయం 31, 32 వచనాలు. ఏ రాజైనా మరొక రాజుతో యుద్ధం చేయాలని వెళ్తాడు. తన మీదికి 20,000 మందితో వచ్చేవాణ్ణి 10,000 మందితో ఎదిరించడానికి శక్తి తనకు కలదో లేదో అని కూర్చుండి మొదట ఆలోచించడా? చాలినంత శక్తి లేని ఎడల అతడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు రాయబారము పంపి సమాధానపడాలని చూస్తాడు గదా. వెల చెల్లించలేనప్పుడు విరమించుకోవటం మంచిది.
మొదలుపెట్టి మధ్యలో ఆపేస్తే నలుగురిలో నగుబాట్లవుతుంది. రాజైన యోషియా కాలంలో జరిగిన సంఘటన 2 రాజులు 23వ అధ్యాయం 28 నుండి 30వ వచనం వరకు. యోషియా దినములందు ఈజిప్టు రాజైన ఫరో నెకో అష్షూరు రాజుతో యుద్ధము చేయడానికి యూఫ్రటీసు నది దగ్గరికి వెడుతూ ఉండగా తనను ఎదుర్కొనవచ్చిన రాజైన యోషియాను మెగిద్దో దగ్గర కనుగొని అతణ్ణి చంపాడు. అతని సేవకులు అతని శవమును రథము మీద ఉంచి మెగిద్దో నుండి యెరూషలేమునకు తీసుకొని వచ్చి అతణ్ణి పాతిపెట్టారు. యోషియా మంచి రాజు. ఇతని ద్వారా యూదా రాజ్యంలో గొప్ప ఉజ్జీవం వచ్చింది. అయితే అతడొక తెలివి తక్కువ పనిచేశాడు. దాని మూలకంగా గొప్ప నష్టం వాటిల్లింది. ఫరో నెకో ఈజిప్టు రాజు. అతడు యుద్ధానికి సన్నద్ధుడై బయలుదేరాడు. యుద్ధం ఎవరితో? యోషియాతో కాదు, అష్షూరు రాజుతో యుద్ధం చేయవలసి ఉంది. కాని అనాలోచితంగా తొందరపడి యోషియా ఫరో నెకోను ఎదుర్కొన్నాడు. ఫరో నెకో అన్నాడు, నేను నీతో యుద్ధం చేయడానికి రాలేదే. అయినా యోషియా మొండిగా యుద్ధానికి తలపడ్డాడు, ఓడిపోయాడు. మెగిద్దో అనే చోట యోషియా ప్రాణాలు కోల్పోయాడు. సమయాన్ని, తన శక్తి సామర్థ్యాలను చూచుకోకుండా మూర్ఖంగా యుద్ధానికి తలపడి పెద్ద తప్పు చేసిన వాడయ్యాడు. ఈ సామెత మనకు ఇదే సత్యం నేర్పుతున్నది. పొరుగువానితో వ్యాజ్యమా, పరుని గుట్టు బయటపెట్టవద్దు, వినేవాడు నిన్ను అవమానపరుస్తాడేమో. ఈ విధంగా నీకు కలిగిన అపకీర్తి ఎన్నటికీ పోదు. పొరుగువాని లోపాలను ఇతరులకు చెప్పి ప్రచారం చేయకూడదు. ఏదైనా చెప్పదలుచుకుంటే నేరుగా అతని వద్దకు వెళ్ళి చెప్పెయ్యి. 11వ వచనం, సమయోచితముగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది. ఇశ్రాయేలు దేశంలో నారింజ పండ్లు విస్తారంగా పండుతాయి. నారింజ పండు చూడ్డానికి ఎంతో అందమైనది, బంగారు వన్నె కలిగి ఆకర్షణీయంగా కనపడుతుంది. సొలొమోను కాలంలో పాలస్తీనాలో నారింజ పండ్లు ఎంతో విస్తారం. సమయోచితమైన మాటలు వెండి పళ్ళెములో బంగారు పండ్ల వంటిది. నీవు పలికే ప్రతి మాట సందర్భశుద్ధి గలదై పరిస్థితులకు చక్కగా సరిపోయేలాగా ఉండాలి. ఇలాంటి మాటలే ఎప్పుడూ మనం చెప్తుండాలి. ఏమి చెప్పాలి అనేది తెలిసిన వాడే నిజమైన జ్ఞాని. కొన్నిసార్లు ఏమీ అనకుండా మౌనంగా ఉండిపోవడమే మేలు. వెండి పళ్ళెములోని బంగారు పండ్లలాగా మన మాటలు ఆకర్షణీయమై ధ్వనించాలి. ప్రజలు మన మాటలను కృతజ్ఞతతో స్వీకరిస్తారు. బంగారు కర్ణభూషణమెట్టిదో, అపరంజి ఆభరణమెట్టిదో, వినేవాని చెవికి జ్ఞానము గల ఉపదేశకుడు అట్టివాడే.
బంగారు కమ్మలు ఆభరణాలు స్త్రీలకు అలంకారాలు. ఉపదేశకుడు జ్ఞాని అయితే అతని మాటలు వినేవారి చెవులకు అలంకారములవుతాయి. నమ్మకమైన దూత తనను పంపేవారికి కోతకాలపు మంచు చల్లదనము వంటివాడు. తన యజమానుల హృదయాన్ని తెప్పరిల్ల చేస్తాడు. హెర్మోను కొండమీది నుండి వచ్చే మంచు ఎంతో చల్లదనాన్నిస్తుంది. నమ్మకమైన దూత అలాంటి ప్రభావాన్నే చూపెడతాడు. భళా నమ్మకమైన మంచి దాసుడా అని యజమాని మెచ్చుకుంటాడు. మత్తయి సువార్త 25వ అధ్యాయం 21వ వచనం. విశ్వసనీయత ఎంతైనా మెచ్చుకోదగింది. భార్యలుగాని పిల్లలుగాని ఉద్యోగస్తుడుగాని కాపరి సంఘస్థులు గాని విశ్వసనీయులై ఉండడం ఎంతైనా అవసరం. విశ్వసనీయత అనేది దేవుడు మెచ్చుకునే సుగుణం. 14వ వచనం. కపట మనస్సుతో దానమిచ్చే డంబాచారి వర్షము లేని మబ్బును గాలిని పోలి ఉన్నాడు. లంచం దేవునికి బొత్తిగా ఇష్టం లేదు. ఊరికే గొప్పలు చెప్పుకునేవాడు చివరికి వర్షం లేని మేఘంలాగా గాలికి తేలిపోతాడు. దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చు. సాత్వికమైన నాలుక ఎముకలను నలగగొడుతుంది. తేనెను కనుగొన్నావా? తగినంత మట్టుకే తాగు. అధికముగా తాగిన ఎడల కక్కివేస్తావేమో. దేవునికి అర్పించే నైవేద్యంలో తేనె ఉండకూడదు. తేనె లోక సంబంధమైన మాధుర్యానికి సంకేతం. లౌకిక ఆనందం నీలో ఇమడదు. దానిని వాంతి చేసుకోవలసి వస్తుంది. మాటిమాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్ళవద్దు. అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషిస్తాడేమో. పిలువకుండా ఇతరుల ఇండ్లకు వెళ్ళి ఏమేమో మాట్లాడి వారిని విసికించడం మర్యాద కాదు. తన పొరుగువాని మీద కోట సాక్ష్యం పలికేవాడు సమ్మెటను ఖడ్గమును వాడిగల అంబును పోలినవాడు. శ్రమకాలంలో విశ్వాసఘాతకుణ్ణి ఆశ్రయించడం విరిగిన పళ్లతో కీలు వసిలిన కాలుతో సమానం. ఇస్కరియోతు యూదా విరిగిన పంటిలాంటివాడు, కీలు బెణికిన కాలులాంటివాడు. అతడు మొదట యేసు ప్రభువు శిష్యులలో ఒకడు. దుఃఖచిత్తునికి పాటలు వినిపించేవాడు చలిదినమున పైబట్ట తీసివేసేవానితో, సురేకారము మీద చిరకపోసేవానితో సమానం. మనస్సు వేదనతో నిండినప్పుడు మనిషి ఆనందగీతాలు పాడడానికి ఇష్టపడడు. 21వ వచనం. నీ పగవాడు ఆకలిగొనిన ఎడల వానికి భోజనం పెట్టు, దప్పిగొన్న ఎడల వానికి దాహమివ్వు. అలా చేయడము చేత వాని తలమీద నిప్పులు కుప్పగా పోస్తావు. యెహోవా అందుకు నీకు ప్రతిఫలమిస్తాడు. ఇది యేసు ప్రభువు బోధించిన సత్యమే.
అపొస్తలుడైన పౌలు ప్రతిపాదించిన సత్యమిది. శత్రువును ప్రేమించు అనేది కొండమీది ప్రసంగంలోని ప్రధానాంశం. రోమాపత్రిక 12వ అధ్యాయం 20వ వచనం, నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనం పెట్టు, దప్పిగొని ఉంటే దాహమివ్వు. అలాగు చేయడం వలన అతని తలమీద నిప్పులు కుప్పలుగా పోస్తావు. కీడు వలన జయింపబడక మేలుచేత కీడును జయించు. ఉత్తరపు గాలి వాన పుట్టిస్తుంది, కొండెగాని నాలుక కోపదృష్టి కలిగిస్తుంది. కఠినంగా మాట్లాడవలసి వస్తుంది. యథార్థవాది బంధువిరోధి అనే నానుడి మనకు తెలిసిందే. గయ్యాళి భార్యతో పెద్ద ఇంట్లో ఉండే కంటే మిద్దె మీద ఒక మూలన నివసించడం మేలు. ఇదే మాట సొలొమోను పదే పదే చెబుతూ వచ్చాడు. స్వానుభవమే చెప్తున్నాడు సొలొమోను. అతనికి బహుభార్యాత్వం తెచ్చిన తలనొప్పి, గుండె నొప్పి ఇంతా అంతా కాదు. 25వ వచనం, దప్పిగొనిన వానికి చల్లని నీరు ఎలా ఉంటుందో దూరదేశము నుండి వచ్చిన శుభ సమాచారం అలాగే ఉంటుంది. సువార్త ప్రకటన ఎలాంటిది? దప్పిగొన్న వారికి చల్లని నీరు త్రాగించడం లాంటిదే. ఇది పరలోకము నుండి వచ్చిన శుభ సమాచారం, శుభ సందేశం. కలకలు చేయబడిన ఊట, చెడిపోయిన బుగ్గ, నీతిమంతుడు దుష్టునికి లోబడడం సమానమైనవి. నీతిమంతుడు దుష్టునికి లోబడితే నీటి ఊటను కెలికినట్లే, నీటి బుగ్గ మలినమై కలుషమైనట్లే. తేనె అధికంగా తాగడం అంతగా మంచిది కాదు. ఏదైనా అతిగా తినకూడదు, తాగకూడదు. దుర్లభమైన సంగతి పరిశీలన చేయడం ఘనతకు కారణం. విపరీతమైన అభివృద్ధికాంక్ష అపజయానికి కారణమవుతుంది. దుర్లభమైన సంగతి అనగా మన శక్తికి మించిన విషయాలు. వీటిని పరిశీలన చెయ్యాలి, జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకోలేనివాడు అంతే. ఉద్రేకాలను అదుపులో పెట్టుకోవాలి. ఇంద్రియ నిగ్రహం పరిశుద్ధాత్మ ఫలం. క్రైస్తవ సౌశీల్యం ఇంద్రియ నిగ్రహంలో ఎంతో రాణిస్తుంది. దేవుని బిడ్డల ఆత్మలు వారి వశంలో ఉండాలి. అదుపు తప్పి ప్రవర్తించడం అనర్థానికి హేతు అవుతుంది. సామెతలు 25వ అధ్యాయంలో మనం ఎన్నో సత్యాలు నేర్చుకున్నాము. హిజ్కియా సేవకులు సొలొమోను సేకరించిన సామెతలను ఎత్తి రాశారు. 25వ అధ్యాయం నుంచి సామెతలలోని పదజాలం మరీ ఘాటుగా ఉంటుంది. ఈ సామెతల్లో కొంత పునరుక్తి కానవస్తోంది. సామెతలు అంతకు ముందు రాయబడిన వాటికంటే క్లుప్తంగా ఉన్నట్లు కనబడుతోంది.
మానవుడు పరిశోధన ద్వారా సత్యాన్ని తెలుసుకుంటాడు. దేవుడే సత్యదేవుడు, సత్యానికి దేవుడు. ఏ రాజ్యమైనా అందలి దుర్మార్గులు అపకీర్తి తెస్తారు. యేసు కొండమీది ప్రసంగంలో సామెతలలోని సత్యాలను అక్కడక్కడా ఉదహరించాడు, ఉటంకించాడు. కష్టించేవానికి దొరికే ఫలం ఎంతో హాయి కలిగిస్తుంది. ఏదైనా అతిగా చేస్తే పనంతా